హలో, హాయ్, నమస్తే, welcome to Way2 Media. గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల సందడి మొదలైంది. నోటిఫికేషన్ రాకముందే గ్రామాల్లో ఎన్నికల ఏకగ్రీవం అయ్యాయి. అదేందో ఒక్కసారి చూద్దాం. పలుగుగడ్డ సర్పంచ్ ఏకగ్రీవం. siddipeta జిల్లా జగదేవపూర్ మండలంలో వెలుగులోకి. ఉప సర్పంచ్ సైతం ఏకగ్రీవం చేసిన గ్రామస్తులు. అక్కడ వారంతా ఒకే సామాజిక వర్గం. నోటిఫికేషన్ రాకముందే పల్లెల్లో మొదలైన ఎన్నికల సందడి. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి kcr చిన్న చిన్న తండాలను, గూడెంలను కూడా గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేశారు. అట్టి గ్రామాలలో ఎక్కువగా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు ఉండడం సర్పంచ్ ఏకగ్రీవం చేసేందుకు ప్రజలు సిద్ధమయ్యారు. అలాగే గ్రామంలో siddipeta జిల్లా అలాగే పలుగుగడ్డలో సర్పంచ్ ఏకగ్రీవం చేశారు. అలాగే అక్కడ సర్పంచ్, ఉప సర్పంచ్ గత సంవత్సరం పోటీ చేసిన కనకయ్యను ఒక్క ఓటుతో ఓడిపోవడంతో ఈసారి మాత్రం నోటిఫికేషన్ రాకముందే, ఎన్నికల హడావిడి రాకముందే సర్పంచ్గా కనకయ్యను ఎన్నుకున్నారు. అలాగే ఉప సర్పంచ్గా కూడా నర్రా రాజ్ కుమార్ను ఏకగ్రీవం చేశారు. దీనిపై అక్కడున్న ఎక్కువ సామాజిక వర్గం యాదవ్స్, ముదిరాజులు. ఆ జగదేవపూర్ మండలంలో 25 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో ఆల్రెడీ 2 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయని కూడా చెప్పారు. అలాగే రానున్న ఇప్పుడున్న సమాజంలో ఊర్లో సమస్యలు ఏమున్నాయి తెలుసుకొని ఎవరికి ముడుపులు ఇద్దాం అంటూ తిరిగే రోజులలో ఆశావాహులలో ఇప్పుడు siddipeta జిల్లా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అక్కడున్న యువతకు అవకాశం ఇచ్చారు. దీనిపై అందరూ ప్రశంసల జల్లు కూడా కురిపిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇయ్యముందుకే 2 గ్రామాలలో సర్పంచ్ ఎన్నిక ఖరారైంది. ఆల్రెడీ ఏకగ్రీవం అయిపోయింది. ఎన్నికల సందడి మొదలైందని కూడా అనుకోవచ్చు. అలాగే యువతకు అవకాశాలు ఇచ్చి గ్రామ అభివృద్ధి జరిగేలా చూడండి. ఓటుకు నోటు తీసుకోకండి. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. బాయ్.